విష్ణువు యొక్క ఎనిమిదవ అవతారం కృష్ణావతారం. హిందూ ధర్మంలో అత్యంత ప్రసిద్ధి చెందిన, భక్తుల హృదయాల్లో నిలిచిపోయిన అవతారాలలో శ్రీకృష్ణుడు ముఖ్యమైన స్థానం కలిగి ఉన్నాడు. అనేక మంది హిందువులు శ్రీకృష్ణుడిని భక్తితో పూజిస్తూ ప్రేమతో ఆరాధిస్తారు. కావ్యం మహాభారతంలో శ్రీకృష్ణుడు పోషించిన పాత్ర అత్యంత విశిష్టమైనది. కురుక్షేత్ర యుద్ధభూమిలో అర్జునుడితో జరిగిన సంభాషణే ప్రపంచ ప్రఖ్యాత గ్రంథమైన భగవద్గీతగా అవతరించింది.
భగవద్గీతలో శ్రీకృష్ణుడు ధర్మం, భక్తి, కర్మయోగం వంటి మహత్తర సత్యాలను బోధించారు. అర్జునుడికి తన విశ్వరూపాన్ని దర్శింపజేసి తానే పరమాత్మ, పరమశక్తి అని లోకానికి తెలియజేశారు.
ఈ కృష్ణావతారం ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే మహాభారత యుద్ధ సమయంలో మానవాళికి మార్గదర్శనం చేయడం, భక్తిని స్థాపించడం. ఇది దశావతారాలలో ఎనిమిదవ అవతారం కృష్ణావతారం. తర్వాత అవతారం బుద్ధావతారం చూడాలంటే ఇప్పుడే వాసవి డివైన్ వైబ్స్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.